Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి పన్నెండు కిలో పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది రవణక్కపేట అడ్డు రోడ్డు అని. అక్కడ నుంచి రెండు గంగిరెద్దులు ఉన్నాయని ఎక్కించరాలని ఫోన్ చేశారు. సరే ఇప్పుడు అక్కడికే బయలుదేరి వెళ్తున్నాను. ఆల్రెడీ బయలుదేరాను, మధ్యలో ఆగాను. ఇప్పుడు కల్లా ఎక్కి అక్కడ అక్కడికి వెళ్ళి ఎక్కించుకొచ్చి విసనపేటలో దింపాలి. అక్కడికి వెళ్ళి ఎక్కించుకొచ్చి విసనపేటలో దింపాలి. గడ్డి అయితే వేయలేదు, ఇది వేద్దాం అనుకున్నాను కానీ ఇది అంతా కొంచెమే ఉంది గడ్డి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఏదో గడ్డి ఉంటుంది, ఆ గడ్డి వేసుకుంటారు వాళ్ళు. రెండు ఉన్నాయి, ఎక్కించుకొచ్చి విసనపేటలో నేను ఎప్పుడు దింపేకాడ దింపాలన్నారు. సరే ఇక ఇప్పుడు అక్కడికే బయలుదేరాను. గడ్డి అయితే కొంచెం ఉంది వేసాను, ఇదంతా ఇప్పుడు ఏరాలి. అక్కడ ఏదన్నా ఉంటే వాళ్ళే వేసుకుంటారు, లేకపోతే అప్పుడే అక్కడక్కడ చూసి వేసుకునేది. ఇక ఆల్రెడీ బయలుదేరాను. ఇదంతా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉంది, ఆ చివరి దాకా రోడ్డు పక్కన ఉంది. ఇది వేసుకోవాలి ఇప్పుడు, కుదరదు, అదంతా కుదరదు, వేసుకోవడం కుదరదు. కానీ బయలుదేరుతున్నాను.
రవణక్కపేట అయితే వచ్చేసాము. రవణక్కపేట ఎంట్రన్స్లోనే పెద్ద బీడు ఉంది. ఆ బీడు దగ్గర వీళ్ళు వీళ్ళు ఉన్నారు. అబ్బో చూస్తే చాలామంది జనం కనపడుతున్నారు. వామ్మో, ఈ ఈ గిత్తలోను ఈ ఆవు మన దాంట్లో ఎక్కిద్దా అని ఎక్కిన దాకా నాకు టెన్షన్, ఎక్కుతాయా లేదా అని. సరే దెబ్బకు కాపించాను, దెబ్బకు కాపించి మొత్తం నేను రెడీగా ఉన్నాను. సరే ఒకటి ఒకటి తీసుకురండి బాబు ఎక్కిద్దామన్నాను. ముందు మా సామాన్లు ఉన్నాయండి, మా సామాన్లు వేసుకోవాలంటే సరే వేసుకోమన్నాను. మూటలో అవన్నీ కలిపి పైకి ఎక్కిచ్చేసారు. మూటలు క్యారేజీ మీద కట్టుకోమన్నాను, కొంచెం రెండు ఎత్తులు కట్టుకోమన్నాను. లోపల ఏం పెట్టొద్దు, మూడు కదా, మూడు ఎక్కినాయి అంటే మళ్ళీ చికా చేస్తే మీరు లోపల ఏం పెట్టొద్దు, పైన కట్టుకోమన్నాను క్యారేజీ మీద. ఆ క్యారేజీ మీద కట్టుకోమన్నాను. ఇక ఆ ఎత్తున క్యారేజీ మీద కట్టుకుంటే తాడు ఇచ్చాను. తాడు గట్టిగా టైట్గానే కట్టుకున్నారు. ఎవరు లెఫ్ట్ సైడ్నేమో కర్రలు వేసారు. ఓ పది చిన్న కర్రలు ఉన్నాయి, ఆ చిన్న కర్రలు కట్టుకున్నారు వాళ్ళు. గుడారాలు వేసుకునే కర్రల వరకు వేసుకున్నారు దాంట్లో. ఇక మూడింటిని అయితే ఎక్కిచ్చేసాము. ఎందుకంటే మూడు ఫుల్ టైట్ అయిపోయినాయి బాగా. నేనైతే అసలు నాకు ఎక్కిన దాకా నమ్మకం లేవు, మళ్ళీ ఏదన్నా ఇంకొక ఆటో పిలిచి తీసుకురా తీసుకెళ్ళాలేమో అనిపించింది. అంత టైట్ మీద ఉన్నాయి. గిత్తలు కూడా బాగా టైట్ మీద ఉన్నాయి, కొంచెం బరువు బాగా లావు ఉన్నాయి. ఆవు కూడా బాగా లావు ఉంది. సరే తీసుకొచ్చేసాము, నిదానంగా తీసుకొచ్చేసి విసనపేటలో దింపేశాను. విసనపేటలో ఆ రెండు దిగేసిన, మొత్తం అన్నీ వెనక్కే దిగాలి, ఒకటి తప్ప తతిమ దాంట్లో ఎక్కినా సరే వెనక్కే దిగుతాయి, లోపల తిరగటం కుదరదు. ఇక ఈ లాస్ట్ గిత్తతోడే లోపల తిరిగింది. ఏమి చికాకు ఏమి చేయలేదు, చక్కగా జాయి. నేను కూడా బండి కూడా స్పీడ్ ఏమి రాలేదు, జాయిగానే తీసుకొచ్చాను బండి. అందుకని ఈ చికాకు ఏం చేయకోకుండా అసలు పడుకొని కూడా పడుకోలేదు. కరెక్టే కరెక్ట్గా దాంట్లో ఉన్న వరకు టైట్ అయినాయి కదా, అటు ఇటు మెసలుకోకుండా కరెక్ట్గా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి దింపేసాను దింపాను.
బండిలో అయితే బాగా చికాకు చేసింది ఈ గడ్డి అంతా మొత్తం పేడ ఎక్కువ వేసింది. మూడు కదా ఫుల్గా వేసింది పేడ మాత్రం. ఇక మూటలు ఉన్నాయి, ఆ మూటలు దింపేసేసుకుంటే మనం వెళ్ళిపోవచ్చు. ముందు వెళ్ళి ఆవు ఆవునను గిత్తతోనే కట్ కట్టేసి రావటానికి వెళ్ళారు. ఇక దులపలేక సావాలి, తోడవలేక చాలా ఇబ్బంది పడాలి తోడవలేక. ఆ లెఫ్ట్ సైడ్ కర్రలు కూడా తీసేస్తే మనం వెళ్ళిపోవచ్చు. మొత్తం క్లీన్ చేసుకొని మొత్తం క్లీన్ అయితే చేసేసాను, ఇక్కడే చేసేసాను క్లీన్. అయితే మళ్ళీ రోడ్డు పక్కన ఎక్కడ ఆపి లాగేస్తలే అని మొత్తం ఇక్కడే గడ్డి అంతా లాగేసి అవతల పక్క పడేసేసి మొత్తం శుభ్రంగా తుడిచేసుకొని క్లీన్ చేసేసాను. అదే వెళ్ళే దారిలోనే ఇక్కడ వీళ్ళ దగ్గరే బీట్లోనే పక్కన పడేసేసాను. బయలుదేరి జాయిగా వెళ్ళిపోవడం, ఇంటికి వెళ్ళటం. ఇక ఇది పుట్రాల రూట్. ఇది వీళ్ళు పుట్రాల రూట్లో వికాస్ కాలేజ్ అని ఉంది. వికాస్ బీడీ కాలేజ్ దగ్గర పెట్టి వీళ్ళ మకాం. మళ్ళీ ఫోన్ చేశారు, మళ్ళీ ఉన్నాయన్నా పక్కన మొద్దులపారం ఎక్కించుకెళ్ళాలి, కొంచెం అర్జెంటుగా రాని ఫోన్ చేశారు. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మొత్తం శుభ్రంగా తుడుచుకొని అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేశారు. సరే మళ్ళీ వచ్చాను, మళ్ళీ రెండు ఎక్కించుకెళ్ళాలన్నా రమ్మన్నారు. సరే అని మళ్ళీ తీసుకొచ్చి సేమ్ ఇందాక పెట్టిన కాడే గాడికి కాపిస్తే ఇదైతే ఎక్క ఇదైతే ఒకటి ఎక్కట్లేదు, ఎందుకంటే వెనక్కి వెళ్తే తంతదంట ఇది. వెనక మన కాళ్ళు ఇసురుతున్నారు, టాక్ టాక్ను కాళ్ళు ఇసురుతుంది. అవసరం అయితే యాంగిలేరు కూడా ఇరిగిపోయేటట్టుంది, అలా ఇసురుతుంది. సరే ఆ రెండింటిని ఎక్కించుకొని వచ్చి దింపేశాను. ఇక్కడ మొద్దులపారలో దింపాను. వీళ్ళు ఇక్కడ ఆడేస్తున్నారు గంగిరెద్దులు, ఇక్కడ ఆడించడానికే తీసుకొచ్చారు. ఇది అలా ఉరికిస్తారు, ఒక్కసారి ఉరికి ఉరికి ఇరిచేసి ఎగరేస్తారు. అది చూడండి ఎలా ఉరికిస్తున్నారు. నేను ఎన్నిసార్లు చూసా కానీ ఇట్లా ఆడిటు ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను, అలా ఉరికెత్తారు. ఇక్కడ ఇది కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కించుకెళ్ళి మళ్ళీ అక్కడ దింపాలి, ఇసంపేటలో దింపాలి. సరే నేను ఇసంపేట వెళ్ళిపోయాను. మళ్ళీ నాకు ఫోన్ చేశారు, అయిపోయింది రమ్మని ఫోన్ చేశారు. ఈడకి వచ్చిన తర్వాత చూస్తే చాలా దగ్గర దగ్గర గంట పట్టింది. ఈ రెండింటిని అక్కడ కట్టేశారు, గంట పట్టింది. మరి నాకు ఎందుకు ఫోన్ చేశారు, మొత్తం మీ పని అంతా అయ్యా ఫోన్ చేస్తే వచ్చేవాడు అంటే, లేదండి ఎమ్మటనే ఎక్కించుకెళ్దామని ఫోన్ చేసి మా పని అవ్వలేదు ఇంకా అంటే గంట సేపు అక్కడ వెయిట్ చేసాం. గంట సేపు ఉండి అప్పుడు ఎక్కించుకొచ్చి అప్పుడు ఎక్కించుకొని ఏడేమో దెబ్బ లేదు. ఈ దెబ్బకి కాపిస్తుంటే ఎక్కట్లే. మామూలుగా ఈ ట్రైన్ ఇంకా ట్రైనింగ్ అవ్వలేదు కదా, దెబ్బకి కాపిస్తుంటే ఎక్కట్లే. వేరే దెబ్బ పెట్టించేసి ఎక్కిచ్చేసాం. ఎక్కిచ్చేసి మళ్ళీ నేను విస్సన్నపేట తీసుకొచ్చేసాను. విస్సన్నపేట తీసుకొచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇక్కడ దింపేశాను. ఇక్కడ దిగిపోయినాయి. గే ఆ గిత్త దూడలు ఎక్కుతున్నాయి దిగుతున్నాయిలే కానీ నేను మాత్రం ఈ గడ్డి అంతా గడ్డి పేడ ఇవన్నీ క్లీన్ చేయలేక నాకు తలప్రాణం తోక్కొస్తుంది. ఈ కిరాయిలు అయితే వచ్చి నేను ఫస్ట్ పొద్దున్నే వెళ్ళిన రవణక్కపేట కిరాయి అయితే ఈ ఏడు వందల యాభై రూపాయల కిరాయి. ఇది మొద్దులపర్వ కిరాయి అయితే అప్ అండ్ డౌన్ వెళ్ళి దింపి మళ్ళీ వేసుకొచ్చినందుకు ఆరు వందల రూపాయలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్ని మీకు వస్తాయి. Bye friends, bye.